జై ఆంజనేయ, జై నెట్టికంట ఆంజనేయ గోవిందా,
జై ఆంజనేయ గోవిందా,
నెట్టికంట ఆంజనేయ గోవిందా,
నెట్టికంట ఆంజనేయ గోవిందా,
నెట్టికంట ఆంజనేయ ఆంజనేయ గోవిందా, నెట్టికంట ఆంజనేయ గోవిందా, నెట్టికంట పట్టుకోకూడదు.
గోవిందా,
నెట్టికంట ఆంజనేయ గోవిందా,
ఆంజనేయ గోవిందా,
నెట్టికంట ఆంజనేయ గోవిందా,
ఆంజనేయ గోవిందా,
నెట్టికంట ఆంజనేయ గోవిందా. ఏం కాదులే, నడుస్తావులే, నచ్చిపోతుండే పోతుండే అను. ఆంజనేయ గోవిందా, నెట్టికంట ఆంజనేయ గోవిందా, నెట్టికంట ఆంజనేయ గోవిందా, నెట్టికంట ఆంజనేయ గోవిందా, నెట్టికంట అని ఇటు పట్టుకో.
ఆంజనేయ గోవిందా, ఆంజనేయ గోవిందా, నెట్టికంట ఆంజనేయ గోవిందా, నెట్టికంట ఆంజనేయ గోవిందా, నెట్టికంట ఆంజనేయ గోవిందా గోవిందా, నెట్టికంట ఆంజనేయ గోవిందా గోవిందా,
సన్నగా నడుచు, నడుచు, సన్నగా నడుచు, సన్నగా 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 అను అను నడుచు. నెట్టికంట ఆంజనేయ గోవిందా,
నెట్టికంట ఆంజనేయ గోవిందా గో
సన్నగా సన్నగా అడుగు అను. నెట్టికంట ఆంజనేయ గోవిందా పట్టుకో, పట్టుకోకుండా ఇప్పుడు నడుతు, నువ్వు నడుతావు. ఆ గోవింద పట్టుకో. నెట్టికంట ఆంజనేయ గోవింద పట్టుకోద్దు. నెట్టికంట ఆంజనేయ గోవిందా అను అను.
నెట్టికంట ఆంజనేయ గోవిందా గో
నెట్టికంట ఆంజనేయ భయపడతావు, ధైర్యం ఉండు. నెట్టికంట ఆంజనేయ గోవిందా,
నెట్టికంట ఆంజనేయ గోవిందా గో
నెట్టికంట నెట్టికంట ఆంజనేయ గోవిందా పట్టుకోద్దు, నిలబెట్టుకో, నిలబెట్టుకో, పట్టుకోద్దు.
నెట్టికంట ఆంజనేయ గోవిందా.
నెట్టికంట గట్టి పెట్టాలనా?
నా అందరు గోవిందా అన్నా.
నెట్టికంట ఆంజనేయ గోవిందా, నెట్టికంట ఆంజనేయ గోవిందా, నెట్టికంట ఆంజనేయ గోవిందా, చిన్నగా నెట్టికంట ఆంజనేయ గోవిందా పట్టుకోకూడదు. నెట్టికంట నెట్ ఆంజనేయ గోవిందా, నెట్టికంట ఆంజనేయ గోవిందా, నెట్టికంట గోవిందా, నెట్టికంట ఆంజనేయ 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 గోవిందా, ఆంజనేయ గోవిందా, నెట్టికంట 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 ఆంజనేయ గోవిందా, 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 ఆంజనేయ గోవిందా. నడుస్తారా సపోర్ట్ లేదా దగ్గర?
ఇప్పుడు బాగా నడుస్తాను స్వామి.
అప్పుడు
అప్పుడు సపోర్ట్ ఉంటే కానీ నడిచేది కాదు.
ఇప్పుడు
ఇప్పుడు సపోర్ట్ లేకుండా నడుస్తుంది.
మీరు ఆంజనేయ గుడికి నలభై ఒక్క రోజు నెట్టుకని ఆ గోవింద పెట్టుకుంటా తిరగాలి. నీళ్ళు పోసి ఆ ఆంజనేయ గోవింద అని ఇట్లా పాదాలు పెట్టి ఆంజనేయ గోవింద ఆంజనేయ గోవింద అని ఇట్లా అలా కాలు ముట్టి ఆంజనేయ గోవింద పెట్టి కాలు ముట్టి నడుస్తుంది, బాగా నడుస్తుంది. సమ్మర్ మూలు పడిపోయి ఇప్పుడు నడుస్తుంది, నడుస్తుంది కదా, నడుస్తుంది అంటే నడుస్తుంది అంటే, లేదంటే లేదంటే
నడుస్తాను నడుస్తాను స్వామి, నడుస్తాను.
ఎన్నాళ్ళు పడిపోయి
సంవత్సరం అవుతుంది
ఇప్పుడు ఎట్లా నడుస్తుంది?
నడుస్తాను.
అయితే నేను డాక్టరా? నలభై ఒక్క రోజు తిరుగు, నువ్వు నడుస్తావు. ఇది నిన్ను నువ్వు మూల పడితే ఎవరు ఇచ్చినారు? నేను సరిగ్గా చూసుకుని నేను బట్టలు ఏరుకుంటావు, ఉత్తరు పోసుకుంటావు, అన్ని పోసుకుంటావు. ఏమే నా వాటిని ఆయన గోవిందా గోవింద అనే తిరుగు గుడి చుట్టూ నడతావా?
సరే స్వామి,
నేను కథ చేస్తాను, లేక మూలైతే నువ్వు పట్టించుకోరు. నువ్వు పద్ధతి నీరు నీరు పంపించుకో. అన్ని గుడి చుట్టూ పడి మీకు అన్ని గుడి దగ్గర ఉంది కదా, మీకు దగ్గరే ఉంది, అది రోడ్డుకే ఉంది, రోడ్డుకుంది గుడి.
దగ్గరే స్వామి, దగ్గరే స్వామి. రోడ్డుకు ఉంది ఉన్నది.
అయితే నువ్వు ఆ ఊరికి వచ్చిందా? ఎవరు మదనపల్లికి వచ్చిందా?
మదనపల్లి స్వామి.
ఇప్పుడు నేను మళ్ళీ ఆయన గుడి దావలో నాకు ఎట్ట గుర్తు?
లేదు స్వామి,
నువ్వు అన్నీ చూస్తుంటావు.
నీకు అన్నీ తెలుసులే అమ్మా, అన్నీ తెలుసు నీకు.
నీకు అన్నీ తెలుసు స్వామి.
ఆంజనేయ స్వామి గోవిందా గోవిందా, ఆంజనేయ స్వామి గోవిందా గోవిందా, ఆంజనేయ స్వామి గోవిందా గోవిందా, ఆంజనేయ స్వామి గోవిందా గోవిందా, గోవిందా, ఆంజనేయ స్వామి గోవిందా గోవిందా, ఆంజనేయ స్వామి గోవిందా.
ఆంజనేయ స్వామి గోవిందా, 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 స్వామి గోవిందా, ఆంజనేయ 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 స్వామి.
నెట్టకండి ఆంజనేయ గోవిందా, నెట్టుకంట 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 ఆంజనేయ గోవిందా,
గోవింద
నెట్టుకంట ఆంజనేయ గోవిందా,
గోవింద.
నెట్టుకంట ఆంజనేయ గోవిందా, ఆంజనేయ గోవిందా. మొత్తం ఖచ్చితంగా నచ్చినట్టే.
ఆంజనేయ స్వామి గోవిందా, ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి గోవిందా, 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 ఆంజనేయ స్వామి గోవిందా,
నెట్టుకంట ఆంజనేయ గోవిందా, నెట్టుకంట ఆంజనేయ గోవిందా.
గోవిందా, గోవిందా, ఆంజనేయ గోవిందా, ఆంజనేయ స్వామి గోవిందా, ఆంజనేయ స్వామి,
కూర్చోకూడదు.
ఆంజనేయ స్వామి గోవిందా, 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 ఆంజనేయ
అయిపోయా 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 వచ్చినాం.
ఆంజనేయ స్వామి గోవిందా, ఆంజనేయ స్వామి గోవిందా, గోవిందా, ఆంజనేయ స్వామి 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 గోవిందా, ఆంజనేయ ఆంజనేయ స్వామి గోవిందా, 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 ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి గోవిందా, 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 ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి గోవిందా! ఆంజనేయ స్వామి గోవిందా! ఆంజనేయ స్వామి గోవిందా! ఆంజనేయ స్వామి గోవిందా!
గోవిందా గోవిందా.
ఆంజనేయ స్వామి గోవిందా! ఆంజనేయ స్వామి గోవిందా! ఆంజనేయ స్వామి గోవిందా!